మన పదాలు ఉన్నాయి కదా, నెగిటివ్ పదాలు ఉంటాయి తెలుసు మనకి, ఏవి చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు అంట కదా, చెడు ఆలోచించకూడదు కూడా. అది ఓన్లీ ధ్యానులకే సాధ్యం. మాస్టర్స్, గ్రేట్ మాస్టర్స్ లెవెల్లో వచ్చేంత వరకు ఆ నెగిటివ్ వర్డ్స్ని చాలా జాగ్రత్తగా వచ్చినప్పుడల్లా పాజిటివ్గా మనం కన్వర్ట్ చేసి మళ్ళీ మనసులో అనుకోవాలి, లేకపోతే బయటకన్నా మాట్లాడాలి, బయటికి మాట్లాడకపోతే కనీసం మనసులో అనుకోవాలి. సో అప్పుడు వరకు మనకు డిక్షనరీలో తెలుసు ఏది నెగిటివ్ పదాలు, ఏది పాజిటివ్ పదాలు. నెగిటివ్ పదాలు కూడా నాన్ పాజిటివ్ పదాలు అని చెప్తే బాగుంటుంది అన్నమాట. ఇంకా ఓకే, మిరాక్యులస్ థాట్స్ ఇక్కడ రావచ్చు, ఎదుటి వాళ్ళు ఏమైనా మాట్లాడవచ్చు, వాళ్ళు మాట్లాడుతున్న వెంటనే మనం పాజిటివ్గా ఇలా మనసులో అనుకోవాలి, లేకపోతే అది విన్నది కూడా ఎఫెక్ట్ దోషం ఉంటుంది, నెగిటివ్ విన్నాం కాబట్టి. కాబట్టి మనసులో పాజిటివ్గా వెంటనే అనుకోవాలి, పాజిటివ్గానే ఇంకా మిరాక్యులస్గా కూడా ఎక్కడ కళలో అయినా ఎక్కడ ఏ ఏ లోకంలో వచ్చినా కానీ వెంటనే పాజిటివ్గా కన్వర్ట్ చేయాలి. ఇప్పుడు అక్కడ అక్కడ ఆ టైంలో అవేర్నెస్ లేదు, లేచాము, లేచిందా అదే పా నెగిటివ్గా వచ్చింది అనుకోవద్దు, దాన్ని పాజిటివ్గా ఇలా అయింది అని అనుకుని మళ్ళీ ఊహ ఊహతోటే మళ్ళీ కరెక్షన్ చేసుకోవాలి. మనకు ఎలా అయితే మరి వేరే వాళ్ళని జడ్జ్ చేయాలంటే వాళ్ళు అటు వంద జన్మలు చూసి కానీ జడ్జ్ చేయకూడదు అంట అన్నమాట. వాడు అప్పుడు ఆ టైంలో ఎందుకు అలా చేస్తున్నాడు, ఆ తప్పు చేశాడు కదా అని అన్నట్టుగా వెంటనే మనం అలా వెంటనే జడ్జ్ చేయకూడదు అనమాట. సో అయితే మరి అలానే బ్రహ్మజ్ఞానం పెరుగుతూ ఉంటే పెరుగుతుంటే మనం అంటే అంతటా కూడా ఉన్న దైవత్వమే అని అర్థమవుతుంది, అద్భుతమే అని అర్థమవుతుంది. ఓకే, క్లాప్స్ టు అద్భుతం, వెరీ గుడ్.